ఓ సద్గురు, మాయా సముద్రమున కెరటములచే ఇటునటు విసరబడి చిక్కుబడి కష్టపడుచున్న నాకు అందుండి బయటకు పోవుటకు మంచి మార్గమును చూపవలనని భక్తి విశ్వాసములతో అపేక్షించుచున్నాను. ఓ ప్రియమైన శిష్యుడా, మాయా సముద్రం నుండి ఎచ్చటకు చేరుటకు మార్గం చూపవలెను? స్వామి, సర్వశక్తుడైన ఈశ్వరుని చేరుటకు. శిష్య, ఈశ్వరుడైనా మీరేమని అర్థం చేసుకున్నారు? ఈశ్వరుడైనా లోకము యొక్క సృష్టి స్థితి సంహారకర్తలయ్యున్న బ్రహ్మ విష్ణు మహేశ్వరులని చెప్పుచున్నారు. వారిని అనేక విధములుగా అనేక దేవాలయములలో విగ్రహములుగా ఆకారములుగా ప్రతిష్ఠించి జనులు పూజించుచున్నారు. నాకును అట్టు అభిప్రాయమే ఉన్నది. శిష్య, మీ అభిప్రాయం ఏమైనను ఈశ్వరునికి సర్వవ్యాపకత్వం ఉన్నదనియా లేదనియా మీ నమ్మికమేమి? స్వామి, ఈశ్వరుడు సర్వవ్యాపి అనగా అంతటా వ్యాపించి ఉన్నాడని నా పూర్ణ విశ్వాసము. అయినా సర్వవ్యాపిగా ఉన్న ఈశ్వరుడుకు నామరూపములు కలుగుటకు అవకాశం ఉన్నదా? స్వామి, ఈశ్వరుడుకు నామరూపములు కలిగినప్పుడు సర్వవ్యాపకముండుటకు అవకాశము లేదు. అందువల్ల ఈశ్వరుడుకు నామరూపములు లేవనియే నేను అనుకునుచున్నాను. శిష్య, ఈశ్వరుడు నామరూపము లేని సర్వవ్యాపని మీరే చెప్పుచున్నారు. అప్పుడు ఈశ్వరుడు మనలో ఉన్నాడని నమ్ముదురా, నమ్మలేరా? స్వామి, ఈశ్వరునకు సర్వవ్యాపకత్వం ఉండుట వల్ల మనలో కూడా ఉన్నాడని నా పూర్ణ విశ్వాసము. మనలోనే ఈశ్వరుడున్నప్పుడు మనమా ఈశ్వరుడు కామని, అట్టి ఈశ్వరుడు బ్రహ్మని విష్ణువని మహేశ్వరుడని సంకల్పించినా లేక దేవాలయ విగ్రహములలో ఉన్నాడని నమ్ముచున్నప్పుడు మనమెవరము? ఈశ్వర మతస్థులమా, నిరీశ్వర మతస్థులమా? స్వామి, సర్వవ్యాపి అయిన ఈశ్వరుని ఏ ఆకారములో పూజించినను మనం నిరీశ్వర మతస్థులమని అనుకొనగలమా? శిష్య, ఈశ్వర శక్తి మనలో లేని ఎడల మనం వినుట, చూచుట, తెలుసుకునుట, మాట్లాడుట ఉండునా? స్వామి, ఉండవు. ఉదాహరణ చూపెదను. ఒకడు చనిపోయినా అతడు శవమగును. ఆ శవము ఏమైనా చూడగలదా, వినగలదా, తెలుసుకొనగలదా, మాట్లాడగలదా, ఎక్కడికైనా కదలగలదా? లేదు. ఎందువలన? అందులో ఈశ్వర చైతన్యం లేకపోవుట వలన. కావున ఈశ్వర చైతన్యం లేని ఎడల మనకేమీ ఉండదు. కనబడుతున్న ఈ లోకం కూడా ఉండదు. అప్పుడు ఈశ్వర చైతన్యం వలననే మనకు చూచుట, మాట్లాడుట, ఇవన్నీ తెలుసుకొనుట సాధ్యమవుచున్నది. కావున ఈశ్వరుడే ఇవన్నీ తెలుసుకునే వాడని మనం నమ్మవలేను. అప్పుడు మనలోనున్న ఈశ్వరత్వంను ఒప్పుకొనక మనమే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ఆలయములలో ప్రతిమలలో ఉన్నవి మరియు ఇతరములైన అనేక వస్తువులు ఈశ్వరుడని మనం అనుకొనుచున్నప్పుడు మనం ఎట్లు ఈశ్వర మతస్థులమని చెప్పుకుందుము?
స్వామి, ఇవన్నీ ఇట్లా ఆలోచించినా మనము నిరీశ్వర మతస్థులమే అవుతాము. కావున ఈశ్వర శక్తిని బయటకు విడవక ఎవరు తనలో స్థాపించుకునునో అతడే నిజమైన ఈశ్వర మతస్థుడై ఉన్నాడు. ఓ గురువర్య, మనలో ఉన్న ఈశ్వర శక్తిని బయటకు విడవక మనలోనే ఎట్లు స్థాపించుకొనవలెను? నన్ను ఆ మార్గంలో పెట్టండని ప్రార్థించుచున్నాను. శిష్య, మిమ్మల్ని ఆ మార్గములో పెట్టుటకు అర్హులెవరని మీరు అనుకునుచున్నారు? స్వామి, వారే గురువులు. గురువనగా ఎవరు? గురువనగా ఈశ్వరుడని నా నమ్మిక. శిష్య, ఈశ్వరుడెప్పుడూ గురువు కాడు. ఏలన ఈశ్వరుడు నామరూపంలో లేని సర్వవ్యాపని మీరే చెప్పారు. అట్లున్న వస్తువు మనకు భిన్నమై ఉన్నదా, అభిన్నమై ఉన్నదా? అది అభిన్నమై ఉన్నది, అనగా మనకది వేరుగా లేదు. అట్లు మనకు అభిన్నమై ఉన్న వస్తువు మనకు గురువు కాలేడు. గురువు గురించి మనం మాట్లాడుచున్నప్పుడు మనం బయట వేరయ్యున్న ఒకానొకని గురించి మాట్లాడుచున్నాము. అప్పుడు గురువు మనకు భిన్నముగా ఉన్నాడు. అట్లు భిన్నమై ఉన్న గురువుని ఈశ్వరుడు అనవచ్చునా? మరియు ఈశ్వర చైతన్యం మనలో లేని యెడల మనము శవములగుచున్నాము. అట్లు ఈశ్వర చైతన్యమనే గురువనినా అది మన నుండి వేరే బయట ఉన్నట్లయితే మనము శవములు కావలేను. కావున మీ గురువుడు ఈశ్వరుడు ఎట్లగును? స్వామి, ఈ విషయం మనము ఈ ప్రకారం ఆలోచించిన ఈశ్వరుడు గురువు కాలేడు. అది కాక ఈశ్వరుడు గురువు కాడని రుజువు చేయుటకు ఒక ఉదాహరణ, ఈశ్వరుడు ఉన్నాడనా లేడనా మీ నమ్మిక ఏమని నమ్ముచున్నారని మిమ్మల్ని ప్రశ్నించదను. స్వామి, ఉన్నాడని నమ్ముచున్నాను. శిష్య, ఆ కారణమిది. ఈశ్వరుడుకు రెండు అవస్థలు కలవు. ఒకటి సకలత్వము, నిష్కలత్వము. ఈశ్వరుడు సకలత్వ దశలో సగుణుడై వికారము కలిగి సృష్టి స్థితి సంహారములచే రాగద్వేషములతో ఉన్నాడు. నిష్కలత్వ దశలో ఈశ్వరుడు నిర్గుణుడై నిర్వికారుడై సృష్టి స్థితి సంహారములు లేనివాడై రాగద్వేష విహీనుడై ఉన్నాడు. ఈ అన్ని అవస్థలు మనలోనే సంభవించుచున్నవి. ఈశ్వరుడు మనలో ఉన్నాడు. లేని ఎడల మనము శవములవుదుము. శవముకెట్టి అవస్థ ఉండదు. ఈశ్వర చైతన్యం మనలో ఉన్నప్పుడే అన్ని అవస్థలు ఉండును. ఎట్లనినా మనలో ఉన్న ఈశ్వర శక్తి బయటకు వ్యాపించక మనలోనే లయించి ఉన్నప్పుడు మనము నిష్కలత్వం పొందెదము. నిద్రలో మనము నిష్కలులము. ఆ అవస్థలో మనలో జీవుడున్నాడు. ఆ జీవుడే కలంకము లేక నిర్మలుడై ఆత్మగా ఉన్నాడు. అందుకు ఉదాహరణ, ద్రోహి, క్రూరుడు, కులపాతుడుగానున్న ఒకని విషయం తీసుకునుము. అతడు నిద్రలో ఉన్నప్పుడు అతనిలో జీవమున్నది. అప్పుడు ఆ జీవికి ఏ యొక్క కలంకము లేదు. ఆ సమయమున జీవుడు నిష్కలుడై ఉన్నాడు. అట్టి జీవుడే శివుడు. ఇది ఏ జీవశివోహమని స్థితి. ఈ స్థితిని విడిచి బయటకు వ్యాపించి వేరొక వస్తువై ప్రతిబింబించినప్పుడు అది జీవుడగును. అట్లు బయటకు వ్యాపింపక తన ప్రతిబింబం చాలించి తనలో తాను లయించినప్పుడు అది శివుడగును. అందువల్ల జీవశివోహమని చెప్పుటకు కారణము కారణము శివుడే ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడే నిష్కలుడైనప్పుడు నిర్గుణుడవుచున్నాడు. నిర్గుణుడనిన గుణరహితుడు. గుణము సత్వము రజస్సు తమస్సు, ఈ మూడు గుణములు లేని స్థితియే నిర్గుణమై ఉన్నది. అప్పుడది నిర్గుణి, నిర్వికారి, నిర్మోహి, రాగద్వేష విహీని అవుచున్నది. ఈ స్థితియే మన నిద్రావస్థ. మనలో ఉన్న ఈశ్వర చైతన్యం మనలో నిలిచి ఉన్నప్పుడు నిర్గుణ నిష్కలంక నిర్వికారి అయి ఉన్నది. ఎప్పుడు మనం నిద్ర నుంచి మేల్కొని మన జీవశక్తి బయట వ్యాపించుట మొదలుపెట్టునో మనకప్పుడు సకలత్వం కలుగుచున్నది. సకలత్వం అనగా కలంకముతో ఉండుట. అప్పుడు వికారి సగుణం అవుచున్నది. సగుణమనగా పైన చెప్పిన ఆ మూడు గుణములు కలిగియుండుట. ఆ మూడు గుణములు వచ్చినప్పుడు సృష్టి స్థితి సంహారములు కలుగుచున్నవి. ఇవన్నీ మనలోనే కలుగుచున్నవి. ఈ విధమైన తాను అనున్నది లేని ఎడల ఇవేమియూ ఉండవు. కావున తానే సగుణ నిర్గుణ సకల నిష్కల వికారి నిర్వికారి అవుచున్నది. కావున తనకు తానే ఈశ్వరుడు. నిద్రావస్థలో ఉన్నప్పుడు తానయ్యున్న ఈశ్వర శక్తి మాత్రమే ఉన్నది, తక్కినవేమీయూ లేవు. ఈ కారణం వల్లనే నిద్రలో ఉన్నప్పుడు గురువు సమీపమునకు వచ్చినను మీరు తెలుసుకునలేకపోయితిరి. అయితే గురువు మీ సమీపమునకు వచ్చినని భావన మీకు ఎప్పుడు కలిగినది? స్వామి, నిద్ర నుంచి లేచినప్పుడు. నిద్ర నుంచి లేచినప్పుడు ఈ భావన ఎక్కడి నుంచి కలిగినది? నాలో నుండియే. మీలో ఎక్కడ నుండి? నిద్రించిన సమయమున మీరు లేరా? అప్పుడు ఆ భావన మీకున్నదా? నిద్ర నుంచి మేల్కొన్నప్పుడు ఆ భావన ఎక్కడి నుంచి వెడలినది? స్వామి, నేను నిద్ర లేచినప్పుడు నాకు వికారములు కలిగి ఆ వికారముల నుండి వెడిలింది. వికారములు ఎక్కడి నుండి కలిగినవి? స్వామి, జీవుడి నుండి. శిష్య, జీవుడి నుంచి ఎట్లు కలుగును? మీరు నిద్రించినప్పుడు మీలో జీవుడు లేడా? అప్పుడు వికారములు కలిగినవా? నిద్ర నుంచి మేల్కొన్నప్పుడు సరిగా మీకేమి కలిగినది? నేను నిద్ర లేచినప్పుడు సంకల్పం కలిగినది. ఆ సంకల్పం ఎక్కడి నుంచి కలిగినది? మనస్సు నుండి. ఆ మనస్సు లేని ఎడల మీకేమైనా ఉండునా? లేదు. అప్పుడు గురువు అనుభావన ఎక్కడి నుంచి కలిగినది? మనస్సు నుండి. అట్లయినా గురువెవరు? మనస్సు. శిష్య, సంకల్ప వికల్ప శక్తులు ఎవరికి కలవో వారే పురోహితులు, వారే గురువు. ఉదాహరణకు ఒక దేవాలయం కట్టి ఒక ప్రత్యేక దేవునికే వినియోగించెదరు. ఆ భావన సంకల్పించి అట్లు కలుగు చేసిన వారే పురోహిత శ్రేష్ఠులు. సంకల్పశక్తి ఎవరికి కలదో వారినే ఆ స్థానంలో అర్చకుడని, పురోహితుడని, తంత్రి అని అందురు. అదే విధముగా మనకు ఈ ప్రపంచం యొక్క భావన కలుగు చేసింది వారెవరు? మనస్సు. అయినా ఆ సంకల్పశక్తి ఎవరికి కలదు? మనస్సుకు. అయినా గురువెవరు? మనస్సే. మనకెందరు గురువులున్నారని మీ అభిప్రాయము? ఒక్కడే. అది ఎంత మాత్రమూ కాదు శిష్య. ప్రతి ఒక్కనికి తన మనస్సే తనకు గురువు, వేరు గురువెవ్వరూ లేరు. కావున గురువు శిష్యుడని స్థితి లేదు. కారణము, మనస్సు లేని ఎడల అసలు ఏమీయూ లేదు. అన్నీయు మనస్సు నుండే కలిగినవి. కావున మనస్సే గురువని చెప్పుదురు. అదీనుగాక ఒకటి సంఖ్య నుండి రెండు సంఖ్య కలిగినదా? రెండు సంఖ్య నుండి ఒకటి సంఖ్య కలిగినదా? మీ నమ్మకమేమి? స్వామి, ఒకటి సంఖ్య నుండి రెండు సంఖ్య కలిగినదని చెప్పుచున్నారు. ఈ రీతిగా నేనును ఈ విషయమును అర్థం చేసుకుని ఉన్నాను. శిష్య, అట్లయినా మీ అభిప్రాయము తప్పు. మీకు ద్వైత భావన ఒకటి నుంచి కలుగుటలేదు, ద్వైతం నుండియే ఒకటి కలుగుచున్నది. అందుకు కారణము, మీరు ఒక వస్తువును భావించవలనన్నా దాని ఆది అంత్యము తెలుసుకొనవలెను. అప్పుడే మీరు ఆ వస్తువును తీర్మానించగలరు. అది ఆది అంత్యము మీకు తెలియని ఎడల ఆ వస్తువును మీరు తీర్మానించలేరు. ఒక వస్తువును తీర్మానించినప్పుడు దానికి ఆది యుండును. ఆదిని కలిగి ఉన్నప్పుడు నిలుచుటకు ఆధారం ఉండవలెను. ఆధారము లేని ఎడల అది ఉండలేదు. ఆ వస్తువుకు అంత్యమున్నట్లయినా దానికి మించి శూన్యస్థలం ఉండవలెను. ఆ శూన్యస్థలమే దాని అంతమును స్పష్టంగా కనబరుచున్నది. కావున ఏ వస్తువైనా ఉండుటకు ఆధారముగా దాని అడుగున ఏదైనా ఒకటియు, దాని స్పష్టంగా కనబడుటకు పైన శూన్యస్థలము కావలెను. ఈ విధముగా మనము ద్వైత భావమునకు వచ్చితిమి. ఆ ద్వైత భావంలోనే ఏకసంఖ్య భావన ఉన్నది. అదియునుగాక భూమి ఆకాశము ఈ రెండు లేని ఎడల ఏ వస్తువైనను ఉండునా? ఉండదు. కావున ద్వైతంలోనే అన్ని వస్తువులు మనకు కనబడుచున్నది. ఉదాహరణకు ఒక విత్తనం తీసుకునుము, దాని జీవాంశం కనబడుట లేదు. కారణమేమనగా జీవాంశము ఆది అంత్యము లేనిది, అది అందులోనే ఉండి ఉన్నది. కానీ అది బయటకు మొలిచి రావాలన్న విత్తనం ఏమవును? దానిపై కప్పు రెండై చీరును. ఒకటై వచ్చిన ఆ మొక్క ఎక్కడి నుంచి కలిగినది? రెండు నుండి. ఇది కాక మన జననము రెండు నుండియే. ఒక స్త్రీ ఆమెంత ఆమె గాని, ఒక పురుషుడు అతని అంత అతని గాని సంతానం కలుగు చేయలేడు. స్త్రీ పురుషులు కలియుట చేతనే సంతానం కలుగుచున్నది. కావున మనము కూడా రెండు నుండియే ఒకటై వచ్చితిమి. ఇప్పుడు ఒకటి అన్నది ఎక్కడి నుండి కలిగినది? రెండు నుండి. రెండు లేని ఎడల ఒకటి లేదు, ఏమీ లేదు. శిష్య, ఈ ఏమీ లేని స్థితినే మనం అద్వైతమని మాట్లాడేదము. అద్వైతమనగా ద్వైతరహితము, అనగా రెండు లేనిది. అయితే ఈ ద్వైతము గాని బహుత్వము గాని ఎక్కడి నుంచి కలిగినది? తన నుండి. దానంతట అదే కలిగినది. తన యొక్క శక్తికి చలనము కలిగినప్పుడు ద్వైతము కలిగినది. తాను అక్షరము, అక్షరమనగా క్షరరహితము, అనగా నాశనము లేనిది. మనము వినుట, చూచుట, తెలుసుకునుట వీటన్నిటికీ ఆది అంత్యములుండుట వలన ఇవన్నీ నశించిపోనువి.
ఏ వస్తువునకు ఆది అంత్యము లేవో ఆ వస్తువు నశించదు. ఆ వస్తువే ఈశ్వరుడు. ఈశ్వరుడైయున్న ఆ వస్తువే తానే ఆది అంత్యము లేని అక్షరమయ్యున్న తన నుండి ఆకాశమనబడి ఈ శూన్యం కలిగినది. ఈ ఆకాశంలో తాను శక్తి అయి చలించును. ఆ చలనం నుండియే ఈ ప్రస్తుతపు స్థితులు కలిగినవి. ఎప్పుడు తాను ఆకాశమై శక్తి అయి చలించి మొదలుపెట్టునో అప్పుడు రెండైనది. అవియే బ్రహ్మము మాయా అని తెలుసుకునుము. ఓ గురుశ్రేష్ఠ, నిత్యమైన వస్తువు నుండి బ్రహ్మమనియు మాయనియు రెండు స్థితులు కలిగినవని చెప్పితిరి. వీటినే మరింత వివరించి చెప్పవలసిందని ప్రార్థించుచున్నాను. ఇవన్నీ తెలుసుకునవలనని కోరికతో ఉన్నాను. శిష్య, ఆది అంత్యము లేని నిత్యమయ్యున్న వస్తువు ఎప్పుడు ఆకాశమైనదో అప్పుడు తనకు ఉత్కృష్టము నికృష్టము రెండు అవస్థలు కలిగినవి. అందు ఉత్కృష్టమున్న వస్తువు బ్రహ్మము, నికృష్టమున్న వస్తువు మాయ. ఆ మాయ నుండియే సకలము కలిగినది. ఏమేమి చూచెదమో వినెదమో తెలుసుకునేదమో అన్నియు ఆ మాయలోనే. మాయ లేని ఎడల తాను అని అవస్థ లేదు, బ్రహ్మ అను అవస్థ కూడా లేదు. ఏలనగా బ్రహ్మమై తానయ్యున్న వస్తువునికే చలనం కలిగినది. ఆ చలనమే మాయ అని చెప్పుదురు. ఎప్పుడైతే మాయ అయ్యున్న తన శక్తి తనలో లయించునో అప్పుడేమీయూ లేదు. ఇది కాక బ్రహ్మమను స్థితి కూడా లేదు. ఎప్పుడు తాను చలించుట మొదలుపెట్టునో అప్పుడే బ్రహ్మమన తలంపు కూడా వచ్చినది. ఇది ఒక మనోభ్రాంతి మాత్రమే. ఎప్పుడు చలనమైన మనోభ్రాంతి మనలో అలుగునో అప్పుడే ఆది అంత్యము శబ్దము దృష్టి మొదలైన ఈ అవాస్తవములన్నీ అంతమై ఏమీ లేని స్థితి అయిన ఆనందము పొందెదము. ఈ ఆనంద స్థితిలో బ్రహ్మమన అవస్థ కూడా నశించును. కావున శబ్దము దృష్టి మొదలైన ఈ ప్రాపంచిక అవస్థలన్నీ మాయ నుండియే కలిగినవి. మాయ అనగానేమి? ఏది ఒకటి లేక ఉన్నట్లు కలదో అదియే మాయ. మన చుట్టూను మనము చూచుచున్న చరాచరములు మాయ కావు. లోకమున ఈ చరాచరములే మాయ అని చెప్పుదురు. అట్లు చెప్పుట సరికాదు. మాయలోనే ఇవన్నీయు ఉన్నవి. ఇవన్నిటికీ మాయయే ఆధారము. మాయ లేని ఎడల ఇవేవియూ ఉండవు. అది ఈ విధముగా. ఈ దీపము చూడుము. మనం ఈ దీపమును తయారు చేయదము, తీసుకునేదము, తుడిచెదము మరియు అనేక విధములుగా ఉపయోగించెదము. ఇవన్నీ చేయుటకు భూమి అవసరమై ఉన్నది. భూమి లేని ఎడల దీనిని చేయలేము, తీసుకొనలేము, పెట్టలేము, తుడవలేము. కానీ ఈ దీపమును భూమి అని చెప్పము. భూమికి భూమి అని, దీపమునకు దీపమనే చెప్పుదుము. కానీ పైన చెప్పినవన్నీ చేయుటకు భూమి ముఖ్యమైన ఆధారమై ఉన్నది. ఈ ప్రకారమే ఏదైనా కలుగుటకు, కలిగించుటకు, నాశనం చేయుటకు, నాశనం చేయబడుటకు, వినుటకు, తెలుసుకొనుటకు వీటన్నిటికీ ప్రధానమైన ఆధారం మాయే. మాయ లేని ఎడల పై చెప్పిన స్థితులేమియూ ఉండవు. కనుక చరాచరములని చెప్పబడివన్నీయు మాయలోనే ఉన్నవి. వాటికి ఆధారం మాయే. మనము చూచుచున్నవన్నీయు మాయ కాదు. ఏది లేకుండా పోవుచున్నదో అదియే మాయ. పైన చెప్పిన తానైయున్న అక్షరమే నిత్యమైనది. ఆ నిత్యమైనదే తెలివి. ఆ తెలివియే జ్ఞానము. ఆ జ్ఞానమే ప్రబోధము. ఆ ప్రబోధమే విద్య అయ్యున్నది. ఆ విజ్ఞానమే అక్షరము. ఆ అక్షరమే స్థావరమయ్యున్న తాను తాను. ఆ అక్షరమే స్థావరమయ్యున్న తాను. కావున అక్షరమై విద్యయై ప్రబోధమై జ్ఞానమై తెలివియై నిత్యమయ్యున్న ఈ స్థితికి వ్యతిరేకమయ్యున్న స్థితియే మాయా. మాయ అన్నది అనిత్యమై అజ్ఞానమై అబోధమై అవిద్యయై క్షరమై తాను మిథ్యయ్యున్న స్థితియే మాయ. ఇప్పుడు మనకి తెలివి ఉన్నదా లేదా? ఉన్నది. అది ఏమయ్యున్న తెలివియో చెప్పగలరా? స్వామి, చెప్పలేను. శిష్య, మనము చూచుట, వినుట, తెలుసుకొనుట ఇవి తెలివి కాదు. అయితే చూచుట, వినుట, తెలుసుకొనుట ఇవన్నీ తానయ్యున్న తెలివి బయటకు వ్యాపించి ప్రతిబింబించి ప్రతిధ్వనించినదే. మనకి తెలివి మనలో లేని యెడల తెలుసుకొనగలుగుట, వినగలుగుట, చూడగలుగుట ఉండవు. ఉదాహరణకు ఒకడు చనిపోయెను. అది శవమైనది. ఆ శవముకు ఏమైనా చూచుటకు, వినుటకు, మాట్లాడుటకు, తెలుసుకొనుటకు సాధ్యమగునా? కాదు. అట్లెందువలన? చనిపోయిన కారణమున. చనిపోయినప్పుడు అందులో ఏమి లేదు? తెలుసుకున్న శక్తి. తెలుసుకున్న శక్తి ఎందుకు లేకపోయినది? జీవుడు లేనందున. జీవుడు లేడని ఏ కారణమున తీర్మానించితిరి? ఏ విధమైన చేష్ట గాని చలనము గాని లేనందున. ఒకడు నిద్రపోయినప్పుడు అతనికి చేష్టా చలనము కలవా? లేవు. కాబట్టి అతడు చనిపోయినాడని చెప్పుదురా? చెప్పము. ఎందువల్ల? అతనికి ప్రాణమున్నందున. అట్లయినా అతనికి ప్రాణమున్నదని ఏ కారణమును తీర్మానించితిరి? అతనికి ఉచ్ఛ్వాస నిశ్వాసములు ఉండుట చేత. అట్లయినా చచ్చిపోవుటను దేని నుండి నిశ్చయించితిరి? శ్వాసము లేకపోవుట నుండి. శిష్య, కనుక ప్రాణశక్తి అయిన వాయువు మనలో ఉన్నప్పుడు మాత్రమే మనకు తెలివి కలదు. ప్రాణశక్తి అయిన వాయువు మనలో నుండి బయటకు పోయినా మనకి ఏ తెలివియు ఉండదు. ఉదాహరణకు ఒకడు మరణించే సమయంలో అతడు కష్టముతో శ్వాసము తీసి భ్రూమధ్యమునకు కొంత కింద ప్రాణమింకను మిగిలి ఉన్నప్పుడు అతడు కన్నులతో ముఖములతో కొన్ని చేష్టలు చేయుచున్నాడు. ఇతర అవయవముల కదలికలు లేవు. ఆ ప్రాణము బయటకు పోయినంతనే ఆ పీనుగ ఎట్టు చేష్ట కదలిక లేక ఒక కర్ర దొంగవలే దొర్లించిన దొర్లును, అగ్నిలో పెట్టినా కాలిపోవును. అప్పుడు శవమునికి ఎట్టి తెలివియు లేదు. అందుకు కారణమేమి? దానిలో జీవశక్తి అయిన వాయువు లేని కారణమున. అయితే ఒకడు నిద్రలో ఉన్నప్పుడు వానిలో వాయువు గతాగతం చేయుచున్నదా? చేయుచున్నది. ఆ సమయమున వానిని దొర్లించి లేపినచో అతడు లేచి తెలుసుకొనును. కారణమేమి? వానిలో వాయువు గతాగతం చేయుచున్నది.
శవములో వాయువు గతాగతం చేయుచున్నదా? లేదు. ఆ శవమును దొర్లించినా లేపినా అగ్నిలో పెట్టినది తెలుసుకొనునా? లేదు. ఎందుచేత? దానిలో వాయువు యొక్క గతాగతం లేదు. అప్పుడు తెలుసుకునేటి వస్తువేది? జీవశక్తి అయిన వాయువు. అదియునుగాక మీరు కొన్ని దినముల వెనక ఒక విషయము గురించి ఆలోచించినారు. దానిని గురించి అంతయు మీరు మరిచిపోయినారు. మీరు దానిని తిరిగి జ్ఞప్తికి తెచ్చుకున్నట్టుకు ఏమి చేయుదురు? స్వామి, దాని గురించి ఆలోచించెదను. జ్ఞప్తికి తెచ్చుకున్నట్టుకు మీరు అట్లా ఆలోచించినప్పుడు మీ శ్వాసగతి మీ లోపలనే ఏకాగ్రతమై ఉంటున్నదా లేక బయట పోవచ్చున్నదా? బయటకు వెళ్ళక నా లోపలనే ఏకాగ్రతమై ఉంటున్నది. మీరు దీర్ఘాలోచనలో మునిగినప్పుడు మీ ముందుకు ఒకరు వచ్చినట్లయినా మీరు వారిని తెలుసుకొనగలరా? తెలుసుకొనలేను. ఎందువలన? అప్పుడు నా ఆలోచనలు వేరే చోట్లందు తిరుగుటకు బదులు నా లోపలనే ఏకధ్యానముగా ఉండుట వలన. శిష్య, కానీ మీరును మరి ఒకరు ఒక వస్తువు గురించి మాట్లాడుచున్నప్పుడు, ఒక విషయం గురించి మాట్లాడుకొనుచున్నారు. అట్లు మాట్లాడుకొనుచున్నప్పుడు వేరొకరు మీ ముందు నుండి వెళ్ళినా మీరు వారిని చూసి తెలుసుకొనగలరా? తెలుసుకోగలను. కారణమేమి? అప్పుడు సంభాషణ యొక్క విషయంపై మీ ఆలోచన నిమగ్నమై లేదా? స్వామి, ఉన్నది. కానీ అప్పుడు నా మనసు బయటకు వ్యాపించి ఉన్నది. మొదటి ఉదాహరణలో నా మనసు నా లోపలనే ఏకాగ్రతతో ఉన్నది. కావున నాకెదురుగానున్న వానిని చూచి తెలుసుకొనలేకపోయితిని. మీ మనసు బయటకు వ్యాపింపక మీ మనసుకు ఏకాగ్రత కలుగుటకు కారణమేమి? స్వామి, నా మనసు ఒక విషయమును దీర్ఘంగా ఆలోచించినది కావున అది అదుపులో ఉండెను. మీలో మీ మనస్సుకంత ఏకాగ్రత ఎట్లు కలిగినది? అందుకు కారణమేమైనా చెప్పగలరా? స్వామి, నేను ముందు విచారించిన ప్రకారం తప్ప మరి ఒక వివరణ నాకు తెలియదు. శిష్య, మీరు ఆలోచనలో ఉన్నప్పుడు మీ గతి మీ లోపలనే ఏకాగ్రతమై ఉన్నదని, బయటకు వ్యాపించలేదని మీరే చెప్పితిరి. ఆ గతియే జీవశక్తి అయిన వాయువు. అట్టి జీవశక్తి బయటకు వ్యాపించుట చేతనే వాయువైనది. చలనమగునదే వాయువు. ఆ చలనము నుండే ఆలోచనలు కలుగుచున్నవి. ఈ ఆలోచనలకు కర్త మనస్సు. చలించి వస్తువునకు మీలో ఏకాగ్రత కలిగినప్పుడు మీ మనస్సుకు కూడా మీలో ఏకాగ్రత కలిగినది. ఆ కారణం చేతనే మీరేదైనను చూచుటకు తెలుసుకొనుటకు సాధ్యము కాకపోయినది. కావున మనలో నుండి బయటకు వ్యాపించుడు శక్తియే వాయువనబడును. ఆ చలనశక్తి మన లోపలనే ఏకాగ్రతతో బ్రహ్మరంధ్రమును తాకుకొని ఉన్నప్పుడు దానిని సమీరణమందురు. సమీరణమనగా బ్రహ్మరంధ్రంతో ఇరానము చేసుకొని ఉండుట, అనగా బ్రహ్మరంధ్రమును తాకుకొని ఉండుట.
బ్రహ్మము సత్యమైన నిత్యమైనది. ఆ బ్రహ్మము నుండి వేరుగా నుండక దానిని తాకుకొని తట్టుచున్న గతికే ఇరానం అని పేరు. ఇటువంటి గతి అనగా లోపలనే పైకి కిందకి వెళ్ళుచూ బయటకు పోవక బ్రహ్మరంధ్రమును తట్టుచున్న గతినే సమీర్ణమనబడును. ఈ గతి ఈ విధముగా ఉండుటకు బదులు బయటకు చలనమైన గతినే వాయువు అని పేరు. కావున ఆ శక్తి ఎప్పుడు మన లోపలనే ఏకాగ్రత వహించి ఉండునో అప్పుడు మనకితరమైన ఏ అవస్థలు కలుగుటలేదని, ఎప్పుడు చలించి బయటకు వ్యాపించునో అప్పుడు అన్ని అవస్థలు కలుగుచున్నవని తెలిసినది. అయితే ఈ చలనము మన లోపలనే ఏకాగ్రత వహించి ఉన్నప్పుడు ఏమరపాటు లేక బాగుగా ఆలోచించి విషయములను జ్ఞప్తికి తెచ్చుకునేదము. ఈ మనస్సంబంధమైన తెలివి ప్రకాశము నుండి కలిగినది. ఆ ప్రకాశము అగ్ని నుండి కలిగినది. అగ్ని వాయువు నుండి కలిగినది. అప్పుడు అగ్ని అయి వాయువై తెలివైయున్న జీవశక్తి తనకు తాను అదుపులో ఉన్నప్పుడు మనకి తెలివి కలుగుచున్నది. కావున తెలివైయున్న వస్తువేది? జీవశక్తి. తెలివైయున్న ఈ వస్తువు జీవశక్తి చలించి మన నుండి వాయువై బయటకు వ్యాపించినదే మాయ. ఇందువల్లనే ఏమీ లేదని ఏమీ లేనిదే మాయ అని చెప్పుటకు కారణము. ఇక్కడ ఏమి అనినా తెలివి అని అర్థము. ఆ తెలివి వాయు రూపములో నాశనమైపోవుటే మాయ. ఇందువల్లనే తానే మాయయనియు అది తనలో నుండి కలిగినదని చెప్పుటకు కారణము. ఇప్పుడు తాను అనినా ఎవరని మీ అభిప్రాయము? తాను అనినా మనమే. అప్పుడు మాయ ఎక్కడి నుంచి కలిగినది? మనలో నుండియే. ఈ విధముగా మాయ కలిగినది. ఆ తర్వాత మనస్సు ఏర్పడినది. ఆ మనస్సే గురువు. సమాప్తం.